Allu అర్జున్ని మళ్ళీ జైలుకు పంపించే అవకాశాలు ఏమైనా ఉన్నాయా? విచారణ పేరుతో ఈరోజు తీసుకెళ్లారు కదా.
ఓకే, అల్లు అర్జున్ అయితే మళ్ళీ జైలుకి పంపించే ఉద్దేశం అయితే లేదు. కానీ ఆయన ఫాల్స్ ఎలిగేషన్ చేశారు, క్యారెక్టరైజేషన్ మీద నాకు ఇదైందని చెప్పేసి ఆయన ఒక ఫేక్ సెంటెన్స్ అనేది ఫామ్ చేశాడు. అంటే అక్కడ జరిగింది కరెక్ట్ కాదు, జరిగింది కరెక్ట్ కాదు, నా వల్ల ఏం తప్పు జరగలేదు, అన్కండిషనల్గా జరిగింది అది అని చెప్పేసి ఎలా అన్నారో దానికి పోలీసులు చెప్పడం జరిగిందంట. ఆ పోలీసులు చెప్పడం జరిగిందని చెప్పి వీడియోలో కూడా మన క్లారిటీ కనబడుతుంది. దానివల్ల ఇవాళ విచారణకు వెళ్ళడం జరిగింది. ఆ కేసు జైలుకి వెళ్తారా లేదా అనేది అయితే ఆ శ్రీతేజ్ అనే అబ్బాయి త్వరగా కోలుకుంటే ఆయనకి ఏ ప్రాబ్లం ఉండదు. ఇంకొకటి, అల్లు అర్జున్ గారు తగ్గాల్సి వస్తుంది. తగ్గి ఆయన సీఎం గారికి క్షమాపణ చెప్పే అవసరం కూడా వస్తుంది. సీఎంకే కాదు, అందరికీ చెప్పాలి. అదే నేనేమంటున్నానంటే, మొన్న సీఎం గారు అసెంబ్లీలో చెప్పినప్పుడు కనుక ఈయన ప్రెస్ మీట్ పెట్టేటప్పుడు సరే తప్పేదో జరిగింది, అది నా వల్ల జరిగిందా జనాల వల్ల జరిగిందా తెలియదు, బట్ చెప్పు జరిగింది, నేను ఎంతో కొంత అమౌంట్ ఇచ్చి వాళ్ళ ఫ్యామిలీని నేను ఆదుకుంటాను సార్. సీఎం గారు నేను నా తరఫున జరిగిందా సరే ప్రజల తరపున జరిగిందా ఎలా జరిగిందో మొత్తానికైతే నా వల్ల ఒక ప్రాణం పోయింది సార్, దానికి నేను క్షమాపణ కోరుతున్నాను ఒక మాట అనేసి ఉంటే ఇలా విచారణకు వెళ్ళే అంత అవసరం రాకపోయేది.
ఓకే, అంటే అల్లు అర్జున్ గారిది దీంట్లో తప్పు ఉందంటారా? ఈ కేసులో ఉంది.
ఉంది ఉంది.
ఏ విధంగా ఉందన్న?
ఏ విధంగా అంటే ఆయన ఫస్ట్ పాయింట్ అన్న, ఆయన పర్మిషన్ తీసుకున్నాడు, ఆయన పర్మిషన్ వచ్చిందా రాలేదా అని కనుక్కోలేదు. కనుక్కోకపోవడం ఆయన వెళ్ళాడు, వెళ్ళిన తర్వాత సైలెంట్గా వెళ్ళి సైలెంట్గా రావాలి. ఇంకొకటి రోడ్ షో చేశాడు. రోడ్ షో చేయడం వల్ల ఇప్పుడు ఉన్న సెలబ్రిటీస్లో ముగ్గురు నలుగురు సెలబ్రిటీస్ ఆయనే అన్నట్టు, ఆయన డైలాగ్ అన్నట్టు నేషనల్ కాదు ఇంటర్నేషనల్ వైడ్గా ప్రేజ్ బాగుంది. అలా వెళ్ళడం వల్ల పబ్లిక్ బాగా హైప్ అయింది. పైగా ప్రీ రిలీజు ప్రీమియర్కి ఎంతమంది జనాలు ఉంటారు మీకు తెలుసు, నేను కూడా రెగ్యులర్ వెళ్తుంటా, నాకు కూడా తెలుసు. ఆ టైంలో అలా రావడం అది కరెక్ట్ కాదు.
ఓవరాల్గా వన్ వర్డ్లో రేవంత్ రెడ్డి అసెంబ్లీలో మాట్లాడింది కరెక్టా?
కరెక్ట్.
అల్లు అర్జున్ గారు ప్రెస్ మీట్లో మాట్లాడింది కరెక్టా?
అసెంబ్లీలో రేవంత్ రెడ్డి మాట్లాడిందే 100% కరెక్ట్.
revanth Reddy గారు అల్లు అర్జున్ గారిని కిందికి లాగాలని చూస్తున్నారు అంటున్నారు.
నేను అది ఎందుకో కూడా చెప్తా. అసెంబ్లీ 3-4 రోజుల నుంచి నేను ఫాలో అవుతా. యాక్చువల్గా నాకు పాలిటిక్స్ అంటే బాగా ఇష్టం. నేను 3-4 రోజుల నుంచి అసెంబ్లీ ఫాలో అవుతున్నా. ఈ బడ్జెట్ విషయాల మీద బాగా అసెంబ్లీ జరుగుతుంది. అయితే ఈ అక్బరుద్దీన్ ఓవైసీ గారు ఏమన్నారంటే, ఈ ఎండింగ్ సభ ఎండింగ్ అయ్యే టైంకి ఇలా మన ఫిలిం ఇండస్ట్రీ నుంచి అల్లు అర్జున్ అనే ఒక పర్సన్ వల్ల ఒక ఆడామ, అంటే వాళ్ళ ఏరియా ఆమె రేవతి అనే ఒక ఆడ మహిళ చనిపోవడం జరిగింది, ఇది కరెక్టేనా అని చెప్పేసి ఆయన క్వశ్చన్ వేయడం జరిగింది. యాక్చువల్గా ఆయన అన్నది క్వశ్చన్ లాగా అన్నాడు. ఆ క్వశ్చన్ లాగా అనేసరికి ఆయన సహచరుడు, ఇప్పుడు అక్బరుద్దీన్ ఓవైసీ కూడా ఒక ఎమ్మెల్యేనే, ఆ సహచరుడికి ఆయనకు రెస్పాన్స్ అవ్వాలని చెప్పేసి ఆయన యాక్చువల్గా అక్కడ మీరు కోపంతోనే మాట్లాడింది. ఆయన ఆ కోపంతో ఎందుకు మాట్లాడిందంటే, ఆయన అల్లు అర్జున్కి నెక్స్ట్ డే జైలు వేసిన నెక్స్ట్, ఆయన చెప్పిన క్లారిటీ, జైలు వేసిన నెక్స్ట్ డేనే వేల వేల మంది, ఆయన ఏదో అన్నాడు కదా కాళ్ళు పోయినాయా కన్ను పోయినాయా, వేల మంది వచ్చి ఆయన కలిసిరన్న. వాళ్ళని ఎందుకు కలవలేదు? ఆయన మీద ఆయన కోపపడ్డారు తప్ప అల్లు అర్జున్ ఏదో పరోక్షంగా, అల్లు అర్జున్కి ఆయనకి ఏం కోపం? మరి అల్లు అర్జున్ మీద కోపం ఉంటే టికెట్లు ఎందుకు పెంచుతాడు?
టికెట్లు పెంచారు కదా, సినిమా ఇండస్ట్రీ మీద కోపం ఉంటే టికెట్లు పెంచేటప్పుడు నేను జియో పాస్ చేయను అనేస్తాడు, ముఖం మీదనే అనేస్తాడు ఆ కోపం ఉంటే. మాకు పేరు చాలామంది పేరు మర్చిపోయారని చెప్పేసి అంటున్నారు. పేరు మర్చిపోవడం వల్ల అయితే అది కాదు. అక్కడ జరిగిన సంఘటనను వీళ్ళు జస్ట్ జైలుకు పోయి వస్తేనే ఇంత హడావిడి చేసారు. ఒక ఆడపిల్ల, ఒక ఆడ మహిళ చనిపోతే మీరు ఎందుకు రెస్పాన్స్ అవ్వలేదని ఆయన సీరియస్ అయ్యి చెప్పాడు ఆ రోజు.
అంటే పట్టించుకునే వాడిని వెళ్ళకూడదంటే వెళ్ళలేదు అని అల్లు అర్జున్ గారు అంటున్నారు కదా. ఒక యాక్సిడెంట్ని నా క్యారెక్టర్ దెబ్బతీసేలా మాట్లాడొద్దు అంటున్నారు, దానికి ఏమంటారు?
అంటే ఇప్పుడు ఆ క్యారెక్టర్ దెబ్బతినేలా మాట్లాడొద్దు అన్నది నేను కూడా నమ్మాను. తర్వాత రోజు ఇచ్చిన వీడియోని చూస్తే ఆ ఏ మనిషి అయినా ఎవరైనా ప్రపంచంలో ఉన్న ప్రతి పౌరుడు ఎవరైనా ఆ వీడియోని చూస్తే అల్లు అర్జున్ తప్పు అంటారు. నేను 100% చెప్తున్నాను, నేను ఎవ్వడికి భయపడాల్సిన అవసరం లేదు. నాకు పాలిటిక్స్ అంటే నేను ఉన్నాను, నేను అన్నీ చేస్తాను. అయితే అక్కడ జరిగింది ఏంటంటే అన్న, ప్రెస్ మీట్ పెట్టి అక్కడి వరకు ఓకే అంటే మనకు రేవంత్ రెడ్డి గారు ముందు రోజు చెప్పారు, దాని తెల్లారి ఈయన ప్రెస్ మీట్ పెట్టారు. ఈ ప్రెస్ మీట్ పెట్టడం వల్ల పోలీసులు నాకు చెప్పలేదా అంటే ఆ తర్వాత వచ్చిన వీడియోల ఆధారంగా చూసుకుంటే మాత్రం అల్లు అర్జున్కి ఇంటిమేషన్ ఇచ్చారు, ఆయన వినలేదు, వినకుండా రోడ్ షోలు చేసి ఇది చేయడం వల్లనే జరిగింది అని చెప్పేసి
25 లక్షలు ప్రకటించాడంట కానీ అవి కూడా ఇవ్వలేదంట.
అది కూడా 25 లక్షలు ప్రకటించారు, దాంట్లో 10 లక్షలే ఇచ్చారు. వాళ్ళ శ్రీతేజ్ వాళ్ళ తండ్రి అంటే రేవంత్ రెడ్డి వాళ్ళ హస్బెండ్ ఆయన చెప్పారు 25 లక్షల్లో 10 లక్షలు ఇచ్చారు, 15 లక్షలు ఇవ్వలేదు అని చెప్పేసి ఆయన డైరెక్ట్ మీడియా ముందు చెప్పేశారు.
ఓవరాల్గా కరెక్ట్ రేవంత్ రెడ్డిదే అంటారు.
నా దృష్టిలో ఆయన అన్నది తప్పు. కరెక్ట్ రేవంత్ రెడ్డి అంటే ఇప్పుడు ఉన్న ట్రోల్స్ పరంగా అయితే కరెక్ట్ రేవంత్ రెడ్డి అనట్లేదు. జరిగిన సందర్భాల్లో, జరిగిన సిచ్యువేషన్స్లో రేవంత్ రెడ్డి ఆ రోజు మాట్లాడడం, ఆయన అడిగిన దానికి క్వశ్చన్కి ఆన్సర్ చేయడం కరెక్టు. నేను ఒక్కటి అల్లు అర్జున్ తప్పేదంటున్నా అంటే ఆ రోజు వెళ్ళినాం సరే, ఆ వెళ్ళినమా అది జరిగింది ఓకే. నెక్స్ట్ డే అన్న నేను ఒక్కటే అనుకుంటున్నా, నా అభిప్రాయం, నెక్స్ట్ డే నువ్వు ప్రెస్ మీట్ పెట్టినప్పుడు ఒక అసెంబ్లీలో రెండు రాష్ట్రాలు కాదు మొత్తం, నేను అనేది అది నేను అంటున్నా, ఏమంటున్నానంటే ఒక రేవంత్ రెడ్డి ఒక సీఎం అనే ఆయన అంత సామాన్యంగా అంత సామాసిగా అయితే ఆ మాట అనరు.
కేర్లెస్గా ప్రెస్ మీట్ ఇచ్చాడు అది కూడా.
అది నిజంగా జరిగింది కాబట్టి అన్నారు. దాన్ని నువ్వు ప్రెస్ మీట్లో పెట్టినప్పుడు ఈయన అంత గట్టిగా చెప్పుకున్నారంటే నా తప్పైందేమో అని చెప్పేసి ప్రెస్ మీట్లో కనీసం నా వల్ల జరిగింది, నా సినిమా నా వల్ల కొద్దిగా జరిగింది, అది సీఎం రేవంత్ రెడ్డి విషయం దగ్గర వెళ్ళింది కాబట్టి ఆయన అన్నాడని కొద్దిగా నా వల్ల జరిగింది, జనాలందరికీ నేను క్షమాపణ కోరుతున్నాను, సీఎం గారు కాకపోయినా మనకైనా క్షమాపణ కోరి నేను ఎంతో కొంత ఇది చేస్తాను అని చెప్పేసి చెప్పుంటే అయిపోదు. అలా ఆయన చెప్పలా, నాకు ఎవరు చెప్పలేదు, నన్ను ఎవరు ఇది చేయలేదు అని చెప్పేసి జస్ట్ ఏదో ఆయన మీద అన్నారని చెప్పేసి కావాలని అన్నాడు తప్ప ఆయన అయితే మనస్ఫూర్తిగా ప్రెస్ మీట్ పెట్టలేదు.
Thanks అన్న.